హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సరీని PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం మిరపతోటల గురించి కనుక చూసుకుంటే, అంటే మిరపతోటల విస్తీర్ణం ఎంత పడింది, వానకి ఎంత డ్యామేజ్ అయింది, అసలు పెట్టుబడులు ఏ విధంగా రైతులు పెట్టాల్సి వస్తుంది, మరి ఈ విధంగా పెట్టుబడులు పెడుతుంటే అసలు పెట్టుబడులు ఈ విధంగా ఎందుకు పెట్టాల్సి వస్తుంది, ఈ విధంగా పెట్టుబడులు పెడితే రేపు దిగుబడి పరిస్థితి ఏమిటి, మిర్చి మార్కెట్ మద్దతు ధర అంటే గిట్టుబాటు ధర పరిస్థితి ఏమిటి అనేసి అయితే ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరంగా అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే నేను చెప్పే అమూల్యమైన సమాచారం మీకు అర్థమవుతుంది. మీరు కనుక స్కిప్ చేసుకుంటూ కనుక చూశారు అంటే నేను చెప్పేది మీకు అర్థం కాదు. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మిరప తోటలు ఈ సంవత్సరం అయితే గతంతో కనుక పోల్చుకుంటే, గతంతో కనుక అంటే గత 5 సంవత్సరాల నుంచి కనుక చూసుకుంటే, గత 5 సంవత్సరాల నుంచి కనుక చూసుకుంటే మిర్చి విస్తీర్ణం ఈ సంవత్సరం 35% నుంచి 40% మాత్రమే విస్తీర్ణం జరిగింది. అసలు దేశవ్యాప్తంగా కూడా అలాగే ఉంది. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, యూపీ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఇలా రాష్ట్రాలు కనుక తీసుకుంటే గతంతో కనుక పోల్చుకుంటే ఈ సంవత్సరం 40%, 35 నుంచి 40% మాత్రమే విస్తీర్ణం జరిగింది, సాగు చేయబడింది. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా మిరపతోటల్లో విపరీతమైన దండగలు రావడం అయితే జరిగింది. ఎంత అంటే ఒక్కొక్క ఎకరానికి 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు దండగైతే రావడం జరిగింది రైతుకి. ఎకరానికి, మొత్తానికి కాదు, ఒక్కొక్క ఎకరానికి 1.5 లక్షల నుంచి 2 లక్షలైతే దండగ రావడం జరిగింది గత 2 సంవత్సరాల నుంచి కూడా. 2 సంవత్సరాల నుంచి అంటే 2024 మార్చిలో పండిన పంటకి దండగొచ్చింది, 2025 మార్చిలో పండిన పంటకి దండగొచ్చింది. ఈ రెండు పంటలకు కూడా ఎకరానికి 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు దండగ రావడం జరిగింది. దాని కారణంగా 2026 జూన్లో అయితే మిర్చి విస్తీర్ణం 35 నుంచి 40% వరకు అయితే జరిగిందని చెప్పుకోవాలి. మరి ఈ 35% నుంచి 40% విస్తీర్ణంలో మిరపతోటలు ఏ విధంగా ఉన్నాయి?
చూసుకుంటే అనంతపురం జిల్లాలో మిరపతోటలు భారీగా నష్టం అయితే జరిగినట్టు తెలుస్తుంది. ఆ నష్టం అనేది అది బొబ్బర ముడత వల్ల కానీ, నల్లి వల్ల కానీ, అక్టోబర్ నెలలో కురిసిన విపరీతమైన వర్షాల వల్ల కానీ, ఏదైనా విపరీతంగా అయితే అనంతపురం జిల్లాలో నష్టం జరిగింది. దాని తర్వాత నంద్యాల దగ్గర ఎమ్మిగనూరులో కూడా తీవ్ర స్థాయిలో మిరపతోటలు అయితే నష్టపోవడం జరిగింది. తర్వాత కర్నూలు, తర్వాత కృష్ణా జిల్లా, అలాగే మన గుంటూరు దగ్గర అమరావతి ప్రాంతంలో కూడా కొన్ని చోట్ల, మరలా పల్నాడు జిల్లాలో, ఇలా ఓవరాల్గా కనుక చూసుకుంటే అటు తెలంగాణ కనుక వెళ్తే జోగులాంబ గద్వాల జిల్లా అయినా కానీ, ఖమ్మం జిల్లా అయినా కానీ, మరి వరంగల్ జిల్లా అయినా కానీ, ఇలా మిరపతోటలు పండించే ప్రతి ప్రాంతంలో కూడా ఈ సంవత్సరం విపరీతమైన తెగుళ్ళు, విపరీతమైన నల్లి, వేరుకుళ్ళుడు, కొమ్మకుళ్ళుడు, వీటి వల్ల అయితే దాదాపుగా మనం ఇంకా చెప్పుకున్నాం కదా 35% నుంచి 40% విస్తీర్ణం జరిగిందని. దాంట్లో నాకు తెలిసి ఒక 10% అయితే ల్యాండ్ విస్తీర్ణం తగ్గిపోయింది. అంటే 40లోంచి 10 అంటే 30% ఇప్పటికైతే మిరపతోటలు బాగున్నాయి. అర్థమవుతుంది కదా. సాగు చేసిన 40% విస్తీర్ణంలో 10% అయితే పోయిందని అలకంగా అర్థమవుతుంది. మరి 10% పోయిందా ఎక్స్ట్రా పోయిందా అనేది కూడా ఐడియా లేదు. ఏదైనా అప్రాక్సిమేట్లీ సుమారుగా 10% అయితే పోయింది. ప్రస్తుతానికైతే భూమి మీద 30% మాత్రమే మిర్చి విస్తీర్ణం సాగు జరుగుతుందనేసి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఈ 30%లో అయినా సరే మిరపతోటలు బాగున్నాయా అంటే అది కూడా అతి కష్టంగా ఉన్నాయి. ఎందుకంటే విపరీతమైన బొబ్బెర, నల్లి, ముడత, తెగుళ్ళు వీటి కారణంగా పెట్టుబడి అయితే రైతు సోదరులు విపరీతంగా పెట్టాల్సి వస్తుంది. విపరీతంగా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఈ తెగుళ్ళని, ఈ బొబ్బరని, ఈ ముడతని, ఈ నల్లిని అరికట్టడానికి విపరీతంగా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఒక్కసారి మందులు కనుక తీసుకుంటే ఒక్క ఎకరానికి 7,000 నుంచి 10,000 వరకు మందులు అవుతున్నాయి. ఒక ఎకరానికి ఈరోజు మందు కొట్టాలి అంటే తక్కువలో తక్కువ 7,000, ఎక్కువ అంటే 10,000, 7,000 నుంచి 10,000 మందు కొట్టాల్సి వస్తుంది ఒక్కసారి ఒక ఎకరానికి మందు కొడితే. మరి ఈ విధంగా విపరీతమైన పెట్టుబడులు పెట్టి రేపు మరి దిగుబడులు ఏమాత్రం వస్తాయో అర్థమైతే కావట్లేదు. ఇదొక తంతు అయితే సరే 7,000 అయినా టిప్పుకు 10,000 అయినా మందు కొడతారు. కొట్టిన తర్వాత రేపు వాతావరణ పరిస్థితి ఏమిటి, కాయలు కోసేటప్పుడు నాకు తెలిసి ఈ సంవత్సరం కోతలు ఒక నెల వెనక్కి వెళ్తాయో అనిపిస్తుంది ముమ్మరంగా సాగడానికి. ఎప్పుడు సంక్రాంతి పండుగ కాంచి కోత స్టార్ట్ అయితే, కానీ ఈసారి మటుకు నవంబర్ నెలలో స్టార్ట్ అవుతాయేమో అనేసి అనిపిస్తుంది కోతలు ముమ్మరంగా.
ఎందుకంటే చెప్పాం కదా పంటలు బాగలేవు అనేసి, దాని కారణంగా ఒక 20 రోజులు వెనక్కి 30 రోజులు వెనక్కి వెళ్తుందేమో అనేసి అనిపిస్తుంది కోతలు. ఈ టిప్పుకి 7,000 నుంచి 10,000 మందులు కొట్టి రేపు కోతకు వచ్చే టైంలో వర్షాల పరిస్థితి ఎలాగుంటుందో, కళ్ళాల పరిస్థితి ఎలాగుంటుందో అర్థమైతే కావట్లేదు. రైతులకైతే ఇది ఒక అగమ్య గోచరంగా ఉందనేసి అయితే చెప్పుకోవాలి. డైనమాలో పడుతున్నారు. మరి వాళ్ళైతే సాహసం చేసి వ్యవసాయం అయితే సాగు చేస్తున్నారు. మరి గుదిబండగా మారిన ఈ మిరపతోటకి ప్రత్యామ్నాయ పంట ఏదైనా ఉందా అంటే ప్రత్యామ్నాయ పంటలు ఉన్నాయి, చాలా చాలా రకాల పంటలు ఉన్నాయి. మరి ఈసారికైనా మరి వాటి వైపు మళ్ళుతారా లేదా మళ్ళీ మిరపతోట వైపు ఉంటారా అనేసి అయితే మనం రేపటి వీడియోలో చెప్పుకుందాము ఆ విషయం. ఈరోజైతే ఈ టాపిక్. మరి రేపు దిగుబడులు వచ్చే టైంకి ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. దిగుబడులు ఏ రకంగా రావచ్చు అనేసి అయితే ఇప్పుడైతే మనం ఎవరూ చెప్పలేము. 15లు వస్తాయా, 20లు వస్తాయా, 25లు వస్తాయా అని. దిగుబడులు ఇంత మాత్రం రాగలవు అనేసి అయితే జనవరి మొదటి వారంలో అయితే మనకు అర్థమైద్ది. సంక్రాంతి పండుగ కానించి అయితే ఒక ఎకరానికి ఒక 15 క్వింటాలు దిగుబడి రావచ్చు, ఒక 20 క్వింటాలు రావచ్చు, ఒక 10 క్వింటాలు రావచ్చు, లేదా 25 క్వింటాలు దిగుబడి రావచ్చు అనేసి సంక్రాంతి పండుగ కానించి అయితే అర్థమైద్ది. అంటే జనవరి 15 నుంచి అయితే అర్థమైద్ది, ఈ లోపు అయితే అర్థం కాదు. ఏదైనా ఇప్పుడున్న విస్తీర్ణానికి వచ్చే దిగుబడికి వచ్చే రేటుకి ఎటువంటి పొంతన, ఎటువంటి సంబంధం కూడా ఉండదు. ఎందుకంటే విస్తీర్ణం తగ్గిందని చెప్పుకున్నాం, భారీ ఎత్తున గణనీయంగా విస్తీర్ణం తగ్గింది. ఆ తగ్గిన దాంట్లో కూడా విపత్కర కారణాల వల్ల, విపత్కర పరిస్థితుల వల్ల ఇంకా 10% మైనస్ అయింది. అంటే టోటల్గా 30% అని మనం చెప్పుకోవాలా. ఈ 30%లో మరి దిగుబడులు ఎలా వస్తాయి, వచ్చిన కాయలకు రేట్ ఎలా ఉంటుంది, ఉంటే ఏ స్థాయిలో ఉంటుంది అనేసి అయితే మనం ఒక్కసారి ఆలోచించుకోవాలా. అయితే ఇక్కడ ఒక్క విషయం, మిరపతోట పెట్టుబడి ఎక్కువైనా సరే కష్టపడి పండించి దిగుబడి తీసిన రైతుకైతే ఈ సంవత్సరం మటుకు మంచి రేటు ఉంటుందనేసి అయితే ఒక అభిప్రాయం కలుగుతుంది. మరి చూడాలి అది ఎంతవరకు నిజమా అబద్ధమా అనేసి. అబద్ధం కాదు, దాదాపుగా అయితే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పటికీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దగ్గర దగ్గరగా 35 లక్షలకు మించి అయితే ఎక్కువ మిర్చి బస్తాలు కోల్డ్ స్టోరేజీలో నిల్వ ఉన్నాయి. 35 లక్షలకు మించి ఎక్కువ లేవు, 35 లక్షల దాకే సుమారుగా ఒక 2 లక్షలు ప్లస్ are minus 35 లక్షల దాకైతే బస్తాలు ఉన్నాయని అయితే అంచనా. మరి ఈ సంవత్సరం దిగుబడి తగ్గుతుంది కాబట్టి మరి ఈ ఏసీలో ఉన్న కాయలకు కూడా రేటు ఏమైనా వస్తుందా అనేసి అయితే చూడాలా. ప్రస్తుతం అయితే మిర్చికి మార్కెట్ అయితే లేదు, కానీ ఇది ఊహాగానం, భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనేసి అయితే మనం అనుకుంటున్నాం. కానీ భవిష్యత్తులో అయితే ఈ సంవత్సరం మిరపతోట వేసిన రైతుకైతే, ఈ సంవత్సరం 2026 జూన్లో మిరపతోట వేసిన రైతుకైతే 26లో వచ్చే పంటకి మంచి రేటు ఉంటుంది అనేసి అయితే అనిపిస్తుంది. 2025 జూన్లో వేసిన పంటకి 2026లో మార్చి నెలలో కోసే మిరపకాయలకైతే మంచి రేటు ఉంటుందని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మనం చెప్పుకున్నాం ఏసీలో బస్తాలు తక్కువ ఉన్నాయి, 35 లక్షలే ఉన్నాయి అనేసి అయితే మనం అనుకుంటున్నాం సుమారుగా. మరి ఈ దిగుబడులు అంతంత మాత్రంగానే వస్తాయి, విస్తీర్ణం తగ్గింది అనేసి అయితే మనకు అనిపిస్తుంది. కాబట్టి రేటు కళ్ళల్లో ఉంటుంది అనేసి అయితే అనిపిస్తుంది. అదే ఆశతోటి రైతు ఒక్కొక్క ఎకరానికి ఒక్కసారి ఒక్క టిప్పు మందు కొడితే 7,000 నుంచి 10,000 అనేసి అయితే అనుకోవడం జరుగుతుంది. కొంతమంది 10,000 పైన కూడా పెట్టుబడి పెట్టేవాళ్ళు ఉన్నారు ఒక్కొక్క టిప్పుకి. అయితే మనం సుమారుగా చెప్పడం అయితే జరిగింది. ఏదైనా రైతుకి మిరప తోట అనేది గుది పండగ మారిందని అయితే మనం చెప్పుకోవాలా. అయితే మిర్చి రకాల్లో ఈ సంవత్సరం ఎల్లో మిర్చి వేసిన రైతుకైతే ఒక పండుగ లాంటి సంవత్సరం అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎల్లో మిర్చి దగ్గర దగ్గర 25,000 నుంచి 27,000, 29,000 వరకు అయితే ఇప్పుడు కళ్ళ మిర్చి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులో అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి వేసిన రైతు సోదరుడికైతే ఈ సంవత్సరం దిగుబడి ఎంత వస్తే అన్ని డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉందని అనిపిస్తుంది. దీని తర్వాత ఇంకా వేరే రకాలు ఏదైనా ఉన్నాయి అనుకుంటే అన్నీ కూడా 11,000 నుంచి 15,000 మధ్యలో ఉన్నాయి. 2-3 రకాలే 16,000, 17,000 నడుస్తున్నాయి. అవి ఏంటంటే 341, నెంబర్ 5, బంగారు, బుల్లెట్, 355, 2043 ఇలాంటి రకాలు 17,000 వరకు టాప్ రేట్లో. రీసెర్చ్ వెరైటీలు కనుక చూసుకుంటే జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు అయితే 17,000 దాకా మార్కెట్ ఉంది. మిగతా రకాలు ఇవి కూడా లేవు, అన్నీ 14,000 లోపే ఉన్నాయి. 14,300, 14,000 లోపు, 8,000 నుంచి అంటే కాయల నాణ్యతను బట్టి రేటు ఉంటుంది. 8,000 అంటే అది బిఎఫ్లు, సిఎఫ్లు, రంగు తిరిగిన కాయలు, మచ్చకాయలు, నల్లకాయలు, కలగలుపులు, తెల్లపర ఇలా రకరకాల కాయలు ఉంటాయి 8,000 కానించి అంటే. అదొక విషయాన్ని అయితే మనం తెలుసుకోవాలి. ఏదైనా ఈ సంవత్సరం మిరపతోట వేసిన రైతు సోదరులారా, మీరు విపరీతంగా కష్టపడుతున్నారనేసి అయితే అర్థమవుతుంది. మీరు పడ్డ కష్టానికైతే ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుందనేసి అయితే నాకు అనిపిస్తుంది. మరి చూడాలా, ఏదైనా భారతదేశానికి అన్నం పెట్టే రైతు సోదరుడు సంతోషంగా ఉండాలనేసి అయితే రైతు మిత్రులు, అన్నాదమ్ముళ్ళు అందరూ సంతోషంగా ఉండాలనేసి అయితే మనం కోరుకోవడం జరుగుతుంది. మరి వస్తున్న పరిస్థితుల్లో మిరపతోటలు ఈ విధంగా అయితే ఉన్నాయి. బొబ్బర, నల్లి, ముడత, విపరీతమైన పెట్టుబడి, వీటితోటైతే రైతు సతమతం అవుతున్నాడు. మరి భవిష్యత్తులో ఎలా ఉంటుందో చూడాలా. ఏదైనా కింటా కల్లాల్లో 18,000 నుంచి 22,000 వరకు కనుక అమ్మితే రైతు సేఫ్ సైడ్లో ఉంటాడు.
15 క్వింటాలు వచ్చినా, 18 క్వింటాలు వచ్చినా, 20 క్వింటాలు వచ్చినా 18,000 నుంచి 22,000 మధ్యలో కనుక అమ్మితే రైతు సంతోషంగా ఉండటానికైతే అవకాశం ఉంటుంది. లేదు ఎప్పట్లానే 11,000, 12,000, 10,000 కనుక అమ్మిందంటే రైతు వచ్చే సంవత్సరం అంటే 2026 జూన్ నెలలో ఒక్క ఎకరం కూడా మిరపతోట వేయడు. ఇది 100%. మన దేశవ్యాప్తంగా కూడా, ఒక్క తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా ఇలా ఏ రాష్ట్రాల్లో కూడా 2026 జూన్లో ఒక్క ఎకరం కూడా వేయడు. 10,000, 11,000, 12,000 రేటు కనుక ఉంటే కనీసం 18,000 నుంచి 22,000 మధ్యలో ఒక 1,000 అటు ఇటుగా కనుక ఉంటే, 1,000 2,000 అటు ఇటుగా కనుక ఉంటే మళ్ళీ 2026 జూన్లో మిరపతోట వేయడానికి అవకాశం ఉంటుంది. 10,000 12,000 ఉంటే మటుకు అసలు ఒక్క ఎకరం కూడా వేయడు. వేయకుండా ఉండటమే మంచిది. దానికి ప్రత్యామ్నాయ పంటలు చాలా ఉన్నాయి. వరిగేసుకోవచ్చు, బుడ్డశనగ వేసుకోవచ్చు, మొక్కజొన్న వేసుకోవచ్చు, మినుములు వేసుకోవచ్చు, కందులు వేసుకోవచ్చు, జూటు వేసుకోవచ్చు. చాలా చాలా రకాల పంటలు ఉన్నాయి. ప్రత్యామ్నాయ పంటలు పెసర, వేరుశనగ ఇలా రకరకాల పంటలు కూడా వేసుకోవచ్చు. ఏదైనా రైతుకి ప్రస్తుతం గడ్డు కాలం నడుస్తుందని అయితే చెప్పాలా. మరి 2 సంవత్సరాల నుంచి కూడా 2024 మార్చి నుంచి ఇప్పుడు దాకా గడ్డు కాలం నడుస్తుంది. మరి 2026 సంవత్సరం రైతు సోదరుడికి ఎలా ఉండబోతుందో చూద్దాము. మరి ఏదైనా రైతు సోదరులారా, మీకు అంతా మంచిగా జరగాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకోవడం జరుగుతుంది. మీకు అంతా మంచిగా జరగాలని ఆ వెంకటేశ్వర స్వామిని అయితే మరొకసారి ప్రార్థించడం జరుగుతుంది.